పిల్లవాడు 7 ఏళ్ల వాడండి. ఎవరు కనిపించినా సరే, అంటే 16-20 సంవత్సరాల వయస్సు వాడు ఎవరన్నా కనిపించినా సరే ఆ పిల్లవాడికి నమస్కారాలు, చేతులు జోడించి నమస్కారం చేస్తున్నారట. మామూలుగా తేజస్సు అంటాం, దివ్యమైనటువంటి తేజస్సు. అటువంటి ఆ దివ్య తేజస్సు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా నమస్కారం చేయబుద్ధి వస్తుంది. కాబట్టి యువాపి నమన్యుమాన్, ఏమిటి బచ్చాగాడు అనేటువంటి భావన లేకుండా నమస్కారం చేస్తున్నారు. దిశతి వృద్ధతమోపి నిజాసనం, చాలా పెద్దవాడు, 90 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు ఉన్నటువంటి ఆరితేరినటువంటి పండితుడు కూడా అయ్యా దయచేయండి అని ఆసనం ఇస్తున్నారట బాలుడికి, ఈ పిల్లవాడికి. దీనిని బట్టి మనకు తెలుస్తున్న విషయం ఏమిటంటే, భారతంలో అక్కడ చెప్పారు, వృద్ధులొక లక్షయున్నను బుద్ధియ ఎవ్వరికి వారి పూజింపంగా ఈ ధరణీసులలో గుణవృద్ధని పూజించితిమి త్రివిక్రము భక్తిన్ అని అంటాడు నన్నయ్య గారు. కాబట్టి అలాగే యోవై యువాపి అధీయాన తం వృద్ధం స్థవిర విదుహు నతేన వృద్ధో భవతి ఏనాస్య ఫలితం శిరః. తల పండినవాడు, వెంట్రుకలన్నీ నరసిపోయినటువంటి వాడు కాదు వృద్ధుడు. యోవై యువాపి అధీయాన, యువకుడే అయినప్పటికీ కూడా అధ్యయనం చేసేటువంటి లక్షణం కలిగినటువంటి వాడు, అతన్ని వృద్ధుడు అని అంటారు. తం వృద్ధం స్థవిరా విదుహు అని. అపికరోతి జనః కరయోర్యుగం, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉంటారు. వశగతో విహితాంజలి తత్క్షణాత్ మృదువచశ్చరితం కుశలాం మతిం వపురనుత్తమాస్పదమోజసాం సకలమే తదుదీక్ష్య సుతస్య సా సుఖమవాప నిరర్గళమంబికా. అంబికా తల్లి, ఆ ఆర్యాంబ, ఆమె పిల్లవాడి నోటి నుంచి మాట వస్తే మెత్తగా సుకుమారంగా ఎవరిని నొప్పించకుండా ఉంటుంది. మృదు వచ, మెత్తటి మాట. చరితం, అలాగే నడవడి కూడా అటువంటిదే. కుశలాం మతిం, కుశలత అంటే మంచి చాకచక్యం.
మన సంప్రదాయంలో ఒక మాట ఉంది, వాడు కుశలుడు అంటే. కుశల అంటే అనే శబ్దానికి అర్థం ఏం చెప్తారంటే కుశాన్ లాతి గృహ్ణాతీతి కుశల. దర్భల్ని చేతులు కోసుకోకుండా చక్కగా తీసుకొచ్చేటువంటి వాడిని కుశలుడు అంటారు. కుశల శబ్దానికి అసలు అర్థం ఏమిటంటే దర్భలు తెచ్చేవాడు అని అర్థం. ఆ దర్భలు ఆ అంచులు కత్తుల్లా ఉంటాయి, చాకుల్లా ఉంటాయి. అవి పట్టుకుని కోసేటప్పుడు తెగిపోతూ ఉంటాయి, చేతులు గాయాలవుతూ ఉంటాయి. అలా గాయాలు కాకుండా ఒడుపుగా పట్టుకొని దర్భను తీసుకొచ్చేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాడిని కుశలుడు అంటారు. అదొక విద్య. అన్నీ మనకు మామూలుగా లోకంలో అటువంటివన్నీ వాటినే శిల్పము అని కూడా అంటారు. కుశల. అటువంటి కుశలాం మతిం అంటే ఏ పని చేసినా తనకు కానీ ఇతరులకు కానీ ప్రమాదం రాకుండా చేసేటువంటి దానికి కౌశలము అని పేరు. కుశలాం మతిం వపురనుత్తమమాస్పదమోజసాం. శరీరము అనుత్తమం అంటే దానికంటే ఉత్తమమైనది మరొకటి లేదు. అనుత్తమ అంటే ఉత్తమం కానిది అని కాదు. నా విద్యతే ఉత్తమ యస్మాత్ సహా అనుత్తమ. పరమేశ్వరుడికి విష్ణు సహస్రనామంలో అనుత్తమ దురాధర్ష అని అనుత్తమ శబ్దం ఉంది. అనుత్తముడు అంటే అతనికంటే ఉత్తముడైనటువంటి వాడు ఎవరూ లేరు అని. వపురనుత్తమమాస్పదమోజసాం సకలమే తదుదీక్ష్య, ఇవన్నీ చూసింది పిల్లవాడిన. అసలు తల్లికి తండ్రికి ఏమీ అక్కర్లేదండి, నా కొడుకు అంటే చాలు. అది ఉండగా ఇట్లా మంచి మాట, విద్యా పాఠవము, కౌశలము ఇవన్నీ ఉంటే తల్లిదండ్రులకు కలిగేటువంటి ఆనందం ఏ పరిధిలో ఉంటుందో చూడాలన్నమాట. అందుకని చెప్తున్నారు, సకలమే తదుదీక్ష్య సుతస్య సా సుఖమవాప నిరర్గళమంబిక. చాలా సుఖంగా ఆమె కాలక్షేపం చేస్తుంది. జాతుమందగమనాస్య హి మాతా స్నాతుమంబునిధిగాం ప్రతియాత. ఒక రోజున ఆమె వాడింటికి అల్లంత దూరంలో పూర్ణా నది ఉంది అని చెప్పుకున్నాం కదా, కాలడి. రోజు ఆమె ఆ నదికి వెళ్ళి స్నానం చేసి నీళ్లు తెచ్చుకుంటూ ఉండేది. ఒక రోజున శంకర భగవత్పాదుల వారు చిన్నగా ఉన్నప్పుడే, 7 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే ఆమె వెళ్ళి ఆ పూర్ణానదికి వెళ్ళి ఓ చోట అడుగులు పడక కుప్పకూలినట్టుగా కూర్చుండిపోయింది.
ఆమెకు వృద్ధురాలు, ఆ వార్ధక్యం వల్ల శక్తి సన్నగిల్లి ఆమె నీళ్లకు స్నానం చేసి వెంటనే రాలేకపోయింది. జాతు మందగమన అస్య హిమాత, ఈ శంకరాచార్యుల వారి తల్లి మందగమన, మెల్లగా కాళ్ళు ఈడ్చుకుంటూ అంటామే, కాళ్ళు అడుగులో అడుగు వేసుకుంటూ, ఓపిక లేనప్పుడు మనం ఎట్లా నడుస్తామో ఆ రకంగా. స్నాతుం అంబునిధిగాం ప్రథితాత్ ప్రతియాత, అంబునిధిగా, అంబునిధి అంటే సముద్రం, సముద్రానికి వెళ్ళేది నది అని అనమాట. పూర్ణా నది, ఆ పూర్ణా నదికి వెళ్ళింది, దాని గురించి వెళ్ళింది. ఆతపోగ్ర కిరణే రవిబింబే, పైన సూర్యుడు మండిపోతున్నాడు. ఆతప ఉగ్రుడు, ఎండతో ఆతపం అంటే బాగా కాల్చిపారేసేది. అటువంటి ఎండలో ఉగ్రకిరణే రవిబింబే, చాలా తీవ్రమైనటువంటి కిరణాలు కలిగిన వాడు అయి ఉండగా ఎవరు? సూర్యుడు. సా తతప కృశతను విలలంబే, చాలా కృశతను, చాలా చిక్కిపోయి అంటే శరీరం తట్టుకోలేక శ్రమని అక్కడి నుంచి నది నుంచి రావటం మామూలుగా 5 నిమిషాలు 10 నిమిషాలు పట్టినా ఆమెకు గంట సేపు పట్టింది, విలంబం చేసింది. చూశారు శంకర భగవత్పాదుల వారు. శంకరస్తదను శంకిత చిత్త, ఏమైపోయింది, అమ్మ రాలేదు అమ్మ రాలేదని ఈయన ఇంట్లో ఉండి పాఠాలు చదువుకుంటున్నాడు, వేదం చదువుకుంటున్నారు. చదువుకుంటున్నటువంటి వారు శంకిత చిత్త, ఏమైంది, ముసిలిది, ఓపిక తగ్గిపోయింది, అటువంటి స్థితి ఉన్నటువంటి ఆమెను గురించి శంకిత చింత పంకజైర్విగత పంకజలార్ద్రై, రెండో మూడో పద్మాలు తీసుకున్నాడు. పద్మాలు, ఆ పద్మాలకు ఉండేటువంటి పంకమంతా శుభ్రంగా కడిగేసేశాడు.